తిరుమల శ్రీవారి ఉత్తర ద్వార దర్శన టికెట్ల కోసం తొక్కిసలా క్యూ లైన్లో ఉండి తొక్కిసలాట జరిగిన క్షతగాత్రులను స్విమ్స్ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం స్విమ్స్ ఆసుపత్రిలో దాదాపు ముప్పై నాలుగు మంది క్షతగాత్రులు చికిత్సను అయితే పొందుతున్నారు. అయితే ప్రస్తుతం మనం స్విమ్స్ హాస్పిటల్ వద్ద, పద్మావతి హాస్పిటల్ వద్ద ఉన్నాము. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి ఈ స్విమ్స్ హాస్పిటల్ను సందర్శించనున్నారు. ఇప్పటికే ఇప్పుడే అనేక మంది మంత్రుల బృందం కూడా ఇక్కడికి వచ్చింది. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉండే ఎమ్మెల్యేల పాటు ఎంపీలు, అనేక మంది టీటీడీ బోర్డు మెంబర్లు, మినిస్టర్లు రానున్నారు. అదేవిధంగా నారా లోకేష్ సైతం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా కొద్దిసేపటి క్రితం ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి ఇప్పుడే రేణిగుంట విమానాశ్రయం చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా ముఖ్యమంత్రి నేరుగా స్విమ్స్ ఆసుపత్రికి చేరుకునే అవకాశం ఉంది. అటు తర్వాత ఇక్కడ క్షతగాత్రులను పరామర్శించి అటు తర్వాత టీటీడీ ఏడీ బిల్డింగ్ చేరుకుని టీటీడీ ఈఓతో సమీక్ష నిర్వహించే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఇక్కడికి చేరుకున్న రాష్ట్ర హోంమంత్రి అనిత, అదేవిధంగా మంత్రి నిమ్మల రామానాయుడు, అనగాని సత్యప్రసాద్, అదేవిధంగా టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అదేవిధంగా పలువురు మంత్రులు కూడా ఇక్కడికి విచ్చేశారు. క్షతగాత్రులను అయితే పరామర్శించారు. వారి కుటుంబాలకు మేము అండగా ఉంటామని అయితే హామీ ఇచ్చారు. ముఖ్యంగా దాదాపు ఇరవై ఐదు లక్షలు ఒక్కొక్క కుటుంబం, మృతి చెందిన ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అయితే ముఖ్యమంత్రి రానున్న నేపథ్యంలో ఇప్పటికే పోలీసులు పకడ్బందీ ఏర్పాట్లను అయితే చేశారు. ముఖ్యమంత్రి వచ్చిన పరామర్శించిన తర్వాత కొంతమందిని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే సిమ్స్ వద్ద అటు పోలీసులు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం పద్మావతి హాస్పిటల్ లోని ప్రధాన ద్వారం వద్ద లోపల దాదాపు ముప్పై నాలుగు మంది క్షతగాత్రులు అయితే చికిత్సను పొందుతున్నారు. వీరందరూ స్విమ్స్ డైరెక్టర్ డాక్టర్ రవికుమార్ ఆధ్వర్యంలో చికిత్సను అయితే అందిస్తున్నారు. వీరికందరికీ ఇప్పటికే మంత్రులు కూడా పరామర్శించారు. వీరికందరికీ మెరుగైన వైద్య సేవలను అయితే అందిస్తున్నారు. అయితే వీరందరిలో దాదాపు ముప్పై నాలుగు మందిలో దాదాపు ముప్పై మంది పూర్తిగా కోలుకున్నారు. వీరు ఈరోజు కానీ రేపు కానీ డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంది. మరో నలుగురికి మాత్రమే కొద్దిగా ఇంజూరీ అనేట్టు తెలుస్తుంది. వాళ్ళని కూడా రెండు మూడు రోజుల్లో అబ్జర్వేషన్లు ఉంచిన తర్వాత వాళ్ళని కూడా డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా స్విమ్స్ ఆసుపత్రికి చేరుకొని ఇక్కడ లోపల చికిత్స పొందుతున్న క్షతగాత్రులను అయితే పరామర్శిస్తారు. అటు తర్వాత టీటీడీ పరిపాలనా భవనం చేరుకొని అక్కడ టీటీడీ ఉన్నతాధికారులు, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదేవిధంగా ఈఓ శ్యామలరావు, ఇతర ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇప్పటికే ఈ ఘటనపై ముఖ్యమంత్రి చాలా సీరియస్ అయ్యారు. ఎవరైతే నిర్లక్ష్యం వహించారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి పైన కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారులు కూడా ఇక్కడ పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రితో పాటు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి సైతం ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. మరో మరోపక్క పవన్ కళ్యాణ్, మరోపక్క నారా లోకేష్ కూడా కొద్దిసేపటి తర్వాత ఇక్కడ స్విమ్స్ ఆసుపత్రికి చేరుకుని క్షతగాత్రులను అయితే పరామర్శిస్తారు. కెమెరామ్యాన్ లోకేష్తో ప్రసాద్, Tirupati.